భార్య గర్భసంచి ఆపరేషన్ కోసం టీ మాస్టర్ సుందర్ ఆపన్న హస్తం కోసం హెల్పింగ్ మైండ్స్ ను సంప్రదించగా వారికి తమ వంతుగా 21,000 ఆర్థిక సహాయం అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూ బక్కర్ మాట్లాడుతూ మదనపల్లి పట్టణంలోని బెంగళూరు బస్టాండ్లో 30 ఏళ్లుగా టీ మాస్టర్గా పనిచేస్తున్న సుందర్ తన సతీమణి సరస్వతి గర్భసంచి క్యాన్సర్ గురించి తమ దృష్టికి తీసుకువచ్చిన వెంటనే తమ కుటుంబ సభ్యులతో చర్చించి ఈ ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందన్నారు.
చిన్న సహాయం పెద్ద మనసుతో, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మిన్న అనే గొప్ప నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకొని మదనపల్లిలో అందరికీ సుపరిచితులైనటువంటి టీ మాస్టర్ హేమసుందర్ అన్న వారి కుటుంబానికి ఒక చిరు సహాయంగా వారి ధర్మపత్ని సరస్వతి గారికి క్యాన్సర్ ఉండడంతో వారికి ఆర్థిక ఇబ్బందులు కూడా అంతంత మాత్రమే, వారు ఉన్నది కూడా బాడుగింట్లోనే. సో వారికి ఒక ఆర్థికంగా మనం అండగా నిలబడాలని చెప్పి అన్న మనకు అప్రోచ్ అవడంతో సోషల్ మీడియా ద్వారా మనకు కలెక్ట్ అయిన అమౌంట్ దాదాపు 21,000 రూపాయలు వారికి ఈరోజు అందజేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారి యొక్క వివరాలు కూడా హెల్పింగ్ మైండ్స్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో హేమసుందర్ అన్నకి హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక టీ స్టాల్ ఏర్పాటు చేయడానికి కూడా, అంటే సొంతంగా తన కాళ్ళపైన నిలబడి ఒక సొంత టీ స్టాల్ పెట్టుకోవడానికి కూడా అన్నకి చెప్పడం జరిగింది. వారి యొక్క పిల్లలు కూడా పెద్ద అయ్యే వాళ్ళు ఉన్నారు. సో వారి భవిష్యత్తు కోసం కూడా ఒక టీ స్టాల్ ఏర్పాటు కూడా హెల్పింగ్ మైండ్స్ పూర్తి సహకారం అందిస్తుందని కూడా అన్నకు మాట ఇవ్వడం జరిగింది. సో ఏదైనా సరే మీ పరిధిలో ఎవరైనా సరే సహాయం అని చెప్తే మీకు తోచినంత ఆర్థికంగా ఎక్కడో చోట చేయాలి. మేము పిలవగానే మీ వంతు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్స్ సేవలు మరింత ముందుకు వెళ్తున్నాయి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
నా పేరు హేమసుందర్. నాకు సహాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.